యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనంలో, మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మన జీవితాలలో అద్భుత కార్యాలు చూడాలి అనంటే, మన పట్ల అద్భుత కార్యాలు దేవుడు చెయ్యాలి అనంటే మనల్ని మనం ఏం చేసుకోవాలంట? మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలంట. యెహోషువ కూడా ఏం చెప్పాడు? రేపు
రేపు
మీ మధ్యలో దేవుడు అద్భుత కార్యాలు చేయబోతున్నాడు కాబట్టి మిమ్మల్ని మీరేం చేయాలి?
పరిశుద్ధపరచుకోవాలి.
పరిశుద్ధపరచుకోవాలి. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మన పట్ల గొప్ప అద్భుత కార్యాలు మన పట్ల జరిగించాలంటే, దేవుడు ఒక ఆశ్చర్య కార్యం మన పట్ల జరిగించాలంటే మనల్ని మనం ఏం చేయాలంటే పరిశుద్ధపరచుకోవాలి. ఒక్కొక్క సమయాన యోబును కూడా బిల్దాదు అనే స్నేహితుడు ప్రశ్నేస్తాడు. నీ కుమారులు చాలా తప్పు చేశారు, నీ కుమారులు పాపం చేశారు, పాపం చేశారు కాబట్టే నీకు ఈ స్థితి సంభవించింది. ఒకసారి చూసుకోవచ్చు కదా, నిన్ను నువ్వు పరీక్షించుకోవచ్చు కదా, ఒకవేళ నువ్వు తప్పు చేయకపోవచ్చేమో, నువ్వు యథార్థంగా ఉండొచ్చేమో, ఒకవేళ నీ కుమారులు తప్పు చేసి ఉన్నారేమో, ఒకసారి చూడొచ్చు కదా, ఒకసారి దేవుని దగ్గరికి వెళ్ళి అడగచ్చు కదా, ఆయన్ను బ్రతిమలాడుకోవచ్చు కదా, ఆయన్ను జాగ్రత్తగా వెతకచ్చు కదా.
చేసి ఉండొచ్చు.
ఆయన ఒకవేళ నిన్ను కనికరించి నీకు తోడై ఉండి నిన్ను మహా అభివృద్ధిలోకి నడిపిస్తాడేమో అని చెప్పి తన స్నేహితుడు కొన్ని మాటలు యోబుకు కూడా చెప్తాడు. దేవుడు ఎవరో ఒకరి ద్వారా మనకు చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దాన్ని మనం అర్థం చేసుకునే స్థితిలోకి మనం రావాలి. ఇది నా కొరకు వచ్చింది, నన్ను నేనేం చేసుకోవాలి? పరిశుద్ధపరచుకోవాలి. ఏం పరిశుద్ధపరచుకుంటాం? పేతురు కూడా ఒక మాట అంటాడు. అపోస్తుల కార్యంలో 2వ అధ్యాయంలో, అపోస్తుల కార్యం 2:37 వచనంలో చూస్తే,
2:30.
వారి ఈ మాటలు విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడుగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు.
విని హృదయంలో ఉంచుకుని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపొస్తలులను అడగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడును యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరము పొందుదురు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. పేతురు వచ్చి ప్రసంగిస్తున్నప్పుడు యేసు ప్రభు వారి గురించి, ఆయన మరణం గురించి, ఎవరు ఆయన్ను సిలువేశారా, ఎందుకు ఆయన్ను సిలువేశారా అని చెప్పి ఆయన గురించి మాట్లాడుతున్నాడు. ఆయన గురించి మీకు తెలియకనే ఆయనకు మీరు సిలువ వేసి తిరి, అయితే తండ్రి ఆయన్ను లేపి ఉన్నాడు అని చెప్పి ఆయన గురించి మాట్లాడుతున్నప్పుడు, ఆ ప్రజల గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ ప్రజలందరిలో ఆలోచన ఏంటి ఏమొచ్చిందో తెలుసా? మా పితరులు కూడా తెలియక తప్పు చేశారా, అయితే ఇప్పుడు ఏం చేయాలి?
తెలుసుకోవాలి మనం.
తప్పు చేయడం కరెక్టే, ఎవరైనా తప్పు చేస్తారు, దాన్ని సర్దిద్దుకోవడం ప్రయత్నం చెయ్యాలి. ఆ ప్రజలు కూడా అడిగింది అదే, అయ్యా ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావు, ఏమి చేస్తే మా తప్పును మేము సర్దిద్దుకున్న వారిగా మేము ఉంటాం. ఇప్పుడు ఈ ప్రజలు కూడా ఆ మాటలు వినకపోతే, ఆ మాటలు అర్థం చేసుకోకపోతే వాళ్ళు ఏం చేస్తున్న వారితో సమానమో తెలుసా? ఎవరైతే తెలియక ఆయన్ను సిలువేశారో, ఎవరైతే తెలియక ఆయన్ను చంపారో వారితో సమానమే ఈ ప్రజలు కూడా చెప్పినప్పుడు అర్థం చేసుకోకపోతే.
అంతే కదా!
అందుకనే ఈ మాటలన్నీ చెప్పినప్పుడు అంటే ఆయన యేసు ప్రభు వారి గురించి పూర్తిగా మొదటి నుంచి జరిగిన విషయాలన్నీ కూడా పేతురు చెప్తూ వస్తున్నాడు. ఎందుకంటే పేతురు యేసు ప్రభు వారితో ఉన్నాడు కనుక, ఆయన చూశాడు కనుక, ఆయన అన్ని చూస్తూ ఉన్నాడు. అన్ని చూసిన తర్వాతనే ఆయన ఈ మాటలన్నీ చెప్తున్నాడు కాబట్టి అవి దృఢమైన మాటలు. చూడక మాట్లాడడం వేరుంటది, చూసి మాట్లాడేది వేరుగుంటది, విని మాట్లాడేది వేరుగుంటది.
మాటలు వేరే ఉంటుంది.
మాటలన్నీ చెప్పినప్పుడు వాళ్ళ హృదయం నొచ్చుకుందట. ఆ మాట మన దగ్గరకు వచ్చినప్పుడు, ఒక మాట మన యందు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? మన హృదయం నొచ్చుకోవాలి. అవునా, ఇది నిజమేనా, ఇది నిజంగానే ఈ పని చేశామా? మన తప్పును మనం తెలుసుకున్నప్పుడు మన హృదయంలోకి ఏమొస్తుంది?
పశ్చాత్తాపం.
పశ్చాత్తాపం వస్తుంది. మనసు నొచ్చుకుంటాం, చాలా బాధపడతాం. అలాంటి బాధలేకి ఇల్లు కూడా వచ్చారు. వచ్చి అప్పుడు అంటూ ఉన్నారు, ఏమి చేద్దామని అడుగుతూ ఉన్నారు. ఏం చేయమన్నప్పుడు ఏం చెప్పాడు ఆయన? మీరు ఏదో చేయాల్సిన అవసరం లేదయ్యా, మీరు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లే, ఇక్కడికి వెళ్ళాల్సిన అవసరం లే, ఏదో ఎవరో చెప్తే వాళ్ళు చెప్పింది నువ్వు చేయడం అవసరం లే. నువ్వు చేయవలసిందేంది? నువ్వు చేయవలసిందంతా ఒకటే, మారు మనసు పొందాలి.
మారు పొందాలి.
నీకు తెలిసి వచ్చింది కదా, మీరు ఏం చేశారా అని తెలిసి వచ్చింది కదా, తెలిసి వచ్చిందా అని నువ్వు చేయకోకుండా మనసు మార్చుకోవాలి. పాత ఆలోచనలు నీకు ఉండవు, పాత స్వభావం నీలోకి రాదు, పాత అలవాట్లు నీలోకి రావు, పాత మాటలు నీలోకి రావు, పాత క్రియలు నీలో ఉండవు. మారు మనసు వచ్చినప్పుడు అన్నీ క్రొత్తగానే కనపడుతుంటాయి. అందరు కూడా అనుకుంటారు, అయ్యో ముందు ఇలా ఉన్నారు, ఇప్పుడేంది ఇలా ఉన్నారే అని ఆలోచన వస్తుంది మనిషిని చూసినప్పుడు. ఎందుకంటే వాళ్ళకు మనసు మారింది, ఆలోచనలు మారాయి, వాళ్ళ క్రియలు మారాయి, మాటలు మారాయి, అన్నీ కూడా మారిపోతాయి. అందుకని మీ మనసును మార్చుకోండి మీరు అన్నాడు. ఆ మనసు నిమిత్తం దేని? పాప క్షమాపణ నిమిత్తం మనసు మార్చుకోవాలి. మనం చేసిన పాపాన్ని పశ్చాత్తపడాలి అని అంటే బాప్తీసం పొందుకున్నప్పుడు మనకేం కలుగుతుందంట? పాప క్షమాపణ పొందుకుంటామంట బాప్తీసం పొందుకున్నప్పుడు. అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరం పొందుదురు. ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ అనగా మన ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికందరికీ చెందునని వారితో చెప్పెను.
దూరస్థులందరికీ అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికందరికి చెందునని వారితో చెప్పెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అప్పటి వరకు వాళ్ళకి ఎవరు తోడు లేరు? దేవుడు తోడుగా వాళ్ళకి లేడు.
లేదు.
దేవుడు తోడుగా లేడు కాబట్టే ఎప్పుడైతే మీలోకి ఇది వస్తుందో, మారు మనసు పశ్చాత్తాపం నీలోకి వస్తుందో, నువ్వు వెంటనే బాప్తిసం పొందుకుంటావు. బాప్తిసం పొందుకున్న వెంటనే నీలేకి ఎవరు వస్తారు?
పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు.
పరిశుద్ధాత్మ దేవుడు
ఆ పరిశుద్ధాత్మ అనే వరం నువ్వు పొందుకుంటావు. ఆ పొందుకున్న తర్వాత ఆ వాగ్దానం ఎవరికి ఎవరికి వస్తుందంటే మనకును, మన పిల్లలకును, మన దూరస్తులకు కూడా వస్తుంది.
మన పిల్లలకును
ఒకరికే కాదు, నీ ఒక్కరికే కాదు. నువ్వు ఒక్కరివే బాప్తిసం పొందుకుంటే, నువ్వు ఒక్కరివే మారు మనసు పొందుకుంటే నీకొక్కరికి కాదు, నీకును ఉంటది, నీ పిల్లలకును ఉంటది, నీ దూరస్తులకు కూడా ఉంటది. ఆయన వాగ్దానం ఏ వాగ్దానం? పరిశుద్ధాత్మ దేవుడు తోడుగా ఉన్నాడు అనే వాగ్దానం. ఆయన తోడుగా ఎప్పటికి ఉంటాడు అనే వాగ్దానం మన అందరికీ చెందుతుందంట. ఎప్పుడు అనంటే మనలేకి ఆ పశ్చాత్తాపం వచ్చినప్పుడు. యెషయా కూడా ఏమంటాడు తెలుసా? చూడండి ఒకసారి యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో చూస్తే 4వ వచనం నుంచి చూస్తే, వారి స్వరము వలన గడప కమ్ములో పునాదులు కదులుచు మందిరము ధూమము చేత నిండగా నేను అయ్యో, నేను అపవిత్రమైన పెదవుల గలవాడను, అపవిత్రమైన పెదవుల గల జనుల
నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య
జనుల మధ్యన
మధ్య నివసించిన వాడను,
నివసించేవాడను, నేను
నేను
నేను నశించి తిని,
నశించి
నశించితిని,
రాజును సైన్యములకు అధిపతి యెహోవాను నేను కనులారా చూచి తిని
చూసి
సూచించితిని.
అనుకుంటిని. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అని ఇక్కడికి వచ్చినంత వరకు ఆయనకు అర్థం కాలా, నేను అపవిత్రమైన వాడనే, నేను అపవిత్రమైన జనుల మధ్యలోనే ఉన్నవాడనే, నేను నశించిపోతున్నానే అన్నది యెషయాకు తెలియలా.
అర్థం.
ఈ 5 అధ్యాయములు అన్ని దాటి వచ్చినంత వరకు అతనికి తెలియలా. తెలియలేదు కాబట్టే ఆయన ప్రవచనాలు పలుకుతూ వచ్చాడు, అనేక మాటలు హెచ్చరించే మాటలు చెప్తూనే వచ్చాడు. కానీ తన్ను తాను పరీక్షించుకోలేకపోయాడు. నేను ఎలా ఉన్నానా, ఏ స్థితిలో ఉన్నానా అన్న ఆలోచన ఆయనలోకి రాలేకపోయింది. కాబట్టి ముందే గమనించలేకపోయాడు. ఎప్పుడైతే దేవుడు సన్నిధిలోకి వస్తున్నాడో ఆ శరాబుల మధ్యలో వాళ్ళు వచ్చి మందిరంలో నిలబడి వారి స్వరం ఎత్తే తనకి పునాదులు కదిలేయంట. ఎప్పుడైతే ఆ స్వరము విన్నాడో, ఎప్పుడైతే ధూమము చేత ఆ మందిరం అంతా నింపబడి ఉందో, అది చూసిన వెంటనే యెషయాకి ఏమని ఆలోచన వచ్చిందా? అయ్యో, అంత తొందరగా అయ్యో అనే మాట రాదు. అయ్యో అంటున్నామంటే అవతల చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్న వ్యక్తిని చూసినప్పుడే మనము అయ్యో అంటాం. అంటే ఇతన్ని తడు తలుసుకున్నప్పుడు ఏమనిపిస్తుంది ఆయనకి? ఆయనే సానుభూతిగా మాట్లాడుకుంటున్నాడు ఇక్కడ. అయ్యో నేనెంత అపవిత్రమైన పెదవులు గలవాడని, ఇన్ని రోజులు నేను దేవుని మాటలే చెప్తున్నాను కదా, ప్రవచనాలే పలుకుతున్నాను కదా, అయితే నా పెదవులు ఏం కలిగి ఉన్నాయి? అపవిత్రమైన పెదవులు కలిగి ఉన్నాను అని చెప్పి దేవుడి సన్నిధిలో అంటున్నాను, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, నేను నివసించింది కూడా ఎవరితో నివసించాను?
అపవిత్రం.
అపవిత్రమైన పెదవుల గల వాళ్ళతోనే నేను కూడా నివసించానే, వారితో నివసించాను కాబట్టి నేను నశించి తిని. ముందు అర్థం కాలేదంట ఆయనకి, ఇటువంటి ప్రజలతో నేను ఉంటే నశించిపోతానని ముందు అర్థం కాల, తర్వాత అర్థమైంది వీళ్ళతో ఉండి నేను నశించిపోయానే అని చెప్పి దేవుడి సన్నిధిలో బ్రతిమలాడినప్పుడు అప్పుడు చూడండి, ఆ తర్వాత వచనంలో చూస్తే 6వ వచనం,
అప్పుడు ఆ సెరాపులతో
అప్పుడు ఆ శరావులతో నొకడు తాను బలిపీఠము మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలెను గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను ఆ నేను.
నొకడు తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలిన కనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోను అనెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఎప్పుడైతే అపవిత్రమైన వాడను అని తెలుసుకున్నాడో, ఎప్పుడైతే అపవిత్రమైన మనుషుల మధ్యలో నేను ఉన్నానని తెలుసుకున్నాడో, ఆయన కన్నులారా ఎప్పుడైతే అక్కడున్న దేవుని గణపరుస్తున్న వారిని చూశాడో, వెంటనే అక్కడి నుంచి బలిపీఠం మీద నుంచి ఒక శరాబులలో ఒకడు వచ్చి ఏం చేస్తున్నాడు? ఆ అపవిత్రమైన పెదవులను తగిలించాడు అగ్నితో. ఎప్పుడైతే అది తగిలించాడో ఆ పెదవులు ఏమైపోయాయి? పవిత్రపరచబడి ఉన్నాయి. ఏమై ఉన్నాయంట? అవి పవిత్రపరచబడి ఉన్నాయి.
పవిత్రపరచు.
ఇంకా ఈ అపవిత్రమైనటి కాదు, అవి పవిత్రమైన వాటివి. ఆ అగ్ని తగలగాని అని అంటే మనకందరికీ కూడా తెలుసు, అపోస్తల కార్యం 2వ అధ్యాయంలో దేవుని ఆత్మ వారి మీదకి వచ్చినప్పుడు అగ్ని జ్వాలలుగా దిగి వచ్చింది. ఎప్పుడైతే అగ్ని జ్వాలలుగా దిగి వచ్చిందో, ఆ అగ్ని జ్వాలలుగా వచ్చిన ఆత్మ వారి మీదకి ఎప్పుడైతే తాకిందో వాళ్ళందరూ కూడా ఎలా నిలవబడ్డారు? శక్తివంతులై నిలవబడ్డారు. అప్పటి వరకు ఎలా ఉన్నారు వాళ్ళు? పిరికితనముతో ఉన్నారు. అంతవరకు శిష్యులు బహిరంగముగా వెళ్ళి మాట్లాడగలిగారా? బహిరంగముగా వెళ్ళి మాట్లాడలేకపోయారు. పేతురు కూడా ఏమన్నాడు? యేసు ప్రభు వారు ఎవరో నాకు తెలియదు అన్నాడు అప్పటి వరకు.
నాకు ఆయన ఎవరో తెలియదు అని బొంకిన వాడే, నేను ఆయనతో లేను అని చెప్పిన వాడే, ఎప్పుడైతే ఆ ఆత్మను పొందుకున్నాడో, ఆ ఆత్మను పొందుకున్న తర్వాత బహిరంగముగా ప్రజల మధ్యలో నిలవబడి మేము విన్న వాటిని కన్న వాటిని చెప్పకుండా మేము ఉండలేము అన్నాడు. ఏం చెప్పాడు? మేము విన్న వాటిని కన్న వాటిని అన్నిటినీ కూడా మేము చెప్పకుండా ఉండలేము. మేము దేవుని మాట వినుట న్యాయమా, మీ మాట వినుట న్యాయమా అని అడిగాడు ప్రజలందరినీ. ముందు అడిగాడా? ముందు అడగలేకపోయి ఒక చిన్న పాపం చూసి భయపడ్డాడు ఫస్ట్. నన్ను ఎక్కడ చంపివేస్తారు అని ఆ చిన్న పాప అంటూ ఉంటే, నువ్వు యేసుతో ఉండటం మేము కూడా చూసామంటే, లేదు లేదు నన్ను చూడాలా, ఎవరిని చూసావో, నేను ఆయనకు దగ్గర లేను, ఆయన ఎవరో కూడా నాకు తెలియదు అని మాట్లాడాడు. అటువంటి వాడు ఒక చిన్న పిల్ల దగ్గర భయపడిన వాడు అనేక మంది జనులు ఉంటే ఆ జనుల మధ్యలో ఏమంటున్నాడు? నా దేవుని మాట వినుట న్యాయమా, మీ మాట నేను వినుట న్యాయమా? నేను చూసిన వాటిని, కన్న వాటిని, విన్న వాటిని చెప్పకుండా నేను ఉండలేను అన్నాడు. ఈ బలం ఎవరిచ్చారు?
దేవుడు.
ఈ బలం దేవుని ఆత్మ వారి మీదకి వచ్చినప్పుడు వారు ఆ బలము పొందుకున్నారు, ఆ ధైర్యం వాళ్ళు తెచ్చుకున్నారు.
దేవుడే.
యెషయా గ్రంథంలో కూడా ఎప్పుడైతే ఆ పెదవుల్ని ముట్టాడో, అవి పవిత్రపరచబడ్డాయో, వెంటనే నా కొరకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడిగినప్పుడు, నా పని చేయడానికి ఎవరైనా నిలవబడతారా అని అడిగినప్పుడు, అప్పుడు యెషయా ఏమన్నాడో తెలుసా? నేనున్నానయ్యా నీ పని కొరకు నేనున్నా. అప్పటి వరకు అనగలిగాడా? అప్పటి వరకు అనలేకపోయాడు. ఎందుకంటే అనేదానికి అంత ధైర్యం ఆయనకి లేదు, ఆయన చెప్పలేకపోయాడు. ఎప్పుడైతే ఆ పెదవులను ముట్టారో వెంటనే తన నోరు తెరిచేమన్నాడు, నేను వెళ్తాను నీ పని కొరకు, నేనున్నాను, నన్ను వాడుకోమని అడిగాడు. ఆ ఆత్మ లేకపోతే, ఆ ఆత్మను పొందుకోకపోతే ఆయన నీ కొరకు నేను నిలవబడతానని చెప్పగలిగేవాడే కాదు.
కాదు.
ప్రజల మధ్యలో ఉన్న, ఎటువంటి ప్రజల మధ్యలో మనం ఉన్నామని తెలిసిన మనంతట మనం జాగ్రత్త పడాలి.
కాదు.
అందరూ నీతిమంతులేనా? అందరూ కాదు.
కాదు.
నీతిమంతును లేడు, ఒక్కడు కూడా లేడు అన్నది వాక్యం.
లేదు.
ఎవ్వరు నీతిమంతులం కాదు, అందరము కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను మనం చూడలేకపోతున్నామని వాక్యం అంటుంది. ఆయన మహిమను అంతవరకు చూడలేకపోతున్నాం, ఎందుకంటే మనం నీతిమంతులుగా లేము కనుక. నీతిమంతుడైన లోతు కూడా ఉన్నాడు. ఆయన కూడా ఈ ప్రజల మధ్యలో నేను తిరుగుతున్నాను అని ప్రతిరోజు కూడా తన మనసును చాలా నొచ్చుకుంటూ బ్రతికాడంట ప్రజల మధ్యలో. రెండో పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7 నుంచి చదవండి ఒకసారి.
దుర్మార్గులు కామ వికారమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను.
దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను.
ఆ నీతిమంతుడు వారి మధ్యన కాపురముండి తాను చూచిన వాటిని బట్టి, వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియలు
ఆ నీతిమంతుడు వారి మధ్యను కాపరముండి తాను చూచిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయంలో దినదినము నీతిగల తన మనసును నొప్పించుకొనుచు వచ్చెను.
దినదినము నీతిగల తన మనసును నొప్పించుకుని వచ్చెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూసినట్లయితే దినదినము ఏం చేస్తున్నాడు? వాళ్ళ మధ్యలో నుంచి దేవుడే తప్పిస్తాడు. ఎవరైతే దుర్మార్గంగా ఉన్నారో, సొదొమ గొమొర్రా ప్రజలు చాలా కామం కలిగిన ప్రజలు, అటువంటి వారి మధ్యలోనే ఉన్నాడు లోతు కూడా. కానీ వారి నుంచి దేవుడు ఏం చేశాడు? తప్పించాడు. ఏం చేస్తున్నాడు? కాపురం ఉన్నాడంట వాళ్ళ మధ్యలోనే. కానీ కాపురం ఉన్నా కూడా ఆయన ఏ విషయంలో కూడా వాళ్ళకు సమర్థించే విషయం సమర్థించడం మాత్రం ఆయన చేయడంలా. వాళ్ళు చేస్తే చేయని లేని వాళ్ళకు ఈయన తోడుగుండి సహకారం చేసిన వాడు కాదు. తన నీతి గల మనసును ఏం చేస్తున్నాడట? నొప్పించుకుంటూ ఉన్నాడట. కొన్ని కొన్ని విషయాలు మనం చూసినప్పుడు చాలా బాధ. ఆయన కూడా వారి మధ్యలోనే ఉన్నాడు కాబట్టి, అటువంటి ప్రజల మధ్యలో ఉన్నాడు కాబట్టి, ఆ ప్రజలందరి మధ్యలో తిరుగుతున్నాడు కాబట్టి, ఆ ప్రజలు ఎలాంటి వారని తెలుసుకున్నప్పుడు వారిని బట్టి ఆయన నొచ్చుకున్నాడట. తాను తాను బట్టి కాదు. ఇటువంటి వారి ప్రజల మధ్యలో నేనున్నానా? లోతు ఒక్కడే కదా ఉన్నాడు, ఎవరైనా ఉన్నారు వాళ్ళ బంధువులు? వాళ్ళ బంధువులు లేరు, ఎవరు కూడా లేరు. వెళ్ళింది లోతు ఒక్కడే. కానీ లోతు ఒక్కడే ఉన్నా కూడా అటువంటి ప్రజల్లో నుంచి దేవుడు తప్పించాడు.
తప్పించాడు.
తప్పించినట్లయితే ఆనాడు లోతును తప్పించిన దేవుడు మనల్ని కూడా తప్పిస్తాడు.
తప్పిస్తాడు.
ఆనాడు యెషయాను పవిత్రపరిచినట్టుగా దేవుడు మనల్ని కూడా పవిత్రపరుస్తాడు. యెహోషువ చెప్పాడు, అమ్మలారా అయ్యలారా అందరూ మీరు ఏం చేయాలి? పరిశుద్ధపరచుకోనండి, దేవుడు మీ మధ్యలో గొప్ప కార్యాలు చేస్తాడు అని. అప్పుడు ఒకవేళ దేవుడు రేపు కార్యం చేసినప్పుడు చూద్దాంలే అనుకొని ఉంటే ప్రజలు దేవుడు చేసే అద్భుత కార్యం చూసుండే వాళ్ళేనా? చూసుండేవాళ్ళు కాదు.